శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారము. సెప్టెంబర్ 21 ఆదివారం రోజున వచ్చే మహాలయ అమావాస్య. ఇది చాలా పవర్ఫుల్ అమావాస్య అంటున్నారు జ్యోతిష్య శాస్త్ర నిపుణులు. ఈ అమావాస్యకు చాలా ప్రాధాన్యత ఉంటుంది. ముఖ్యంగా నేడు పితృదేవతలకు తర్పణాలు సమర్పిస్తారు. అయితే ఈ రోజున కొన్ని ముఖ్యమైన విషయాల్లో జాగ్రత్తగా ఉండాలంటున్నారు జ్యోతిష్య శాస్త్ర నిపుణులు. లేకపోతే జీవితాంతం కష్టాలు తప్పవు అంట. కొన్ని పనులు చేస్తే పితృదేవతలు ఆశీర్వాదాలు ఇవ్వడానికి బదులుగా ఆగ్రహంతో శాపాన్ని ఇస్తారని చెబుతారు. మరి మహాలయ అమావాస్య రోజు చేయవలసిన పనులు, చేయకూడని పనులు గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. అలాగే మీరు వీడియోని చివరి వరకు చూసినట్లయితే పూర్తి విషయం అంతా కూడా అర్థమవుతుంది. ఈ వీడియోకి ఒక లైక్ వేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే జై శ్రీకృష్ణ అని ఒక చిన్న కామెంట్ చేయండి. పూర్వీకులు చేసిన కొన్ని దోషాల వలన వారి తర్వాతి తరంవారు కష్టాల పాలవడం, పితృదోషాలకు గురికావడం జరుగుతుంది. జాతక చక్రంలో ఇటువంటి దోషాలను గుర్తించవచ్చని జ్యోతిష్య నిపుణులు చెబుతున్నారు. పితృదోషాల వలన అనేక రకాలైన సమస్యలు కలుగుతాయని, ఎలా అంటే ఉదాహరణకి ముఖ్యమైన పనులు పూర్తికాకముందే ఆటంకాలు, వైఫల్యాలు ఎదుర్కోవడం, గౌరవ ప్రతిష్టలకు భంగం కలగడం, కుటుంబంలో స్త్రీకి చిన్న వయస్సులో వైధవ్యం ప్రాప్తించడం, కుటుంబంలోని వ్యక్తికి మానసిక స్థితి సమతుల్యత లేకుండా ఉండడం, సంతానం వలన తీవ్ర సమస్యలు, ముఖ్యంగా సంతాన భాగ్యం లేకపోవడం, పుట్టిన సంతానం జీవించకపోవడం లాంటి సమస్యలు ఉంటాయని జ్యోతిష్య నిపుణులు చెబుతున్నారు. ప్రతి మనిషి తన జీవితంలో పితృరుణం తీర్చుకోవాలని, దీనివలన పితరులు తృప్తి చెందుతారని, వారికి ముక్తి లభిస్తుందని, తమ సంతానం పితృరుణం తీర్చకపోతే వారికి ముక్తి లభించదని ఆధ్యాత్మిక పండితులు తెలియచేస్తున్నారు. ఈసారి సెప్టెంబర్ 21న ఆదివారం అమావాస్య. దీనినే సర్వపితృ మోక్ష అమావాస్య అంటారు. చాలా శక్తివంతమైన అమావాస్య. అలాగే పితృ ఆరాధనకు అనుకూలమైన రోజు మహాలయ అమావాస్య. మహాలయ పక్షం చేయని వారికి శుభం జరగదని పండితులు తెలియచేస్తున్నారు. మన జీవితంలో వచ్చే సుఖదుఖాలన్నీ మనం గత జన్మలో చేసిన పాపాలను బట్టి ఉంటాయంటారు. కాబట్టి పూర్వీకుల ఆశీస్సులు పూర్తిగా లభించేలా శ్రద్ధగా పనులు చేయాలి. అందులో విఫలమైతే పితృదేవతల ఆగ్రహానికి గురి అవుతామని జ్యోతిష్య నిపుణులు చెబుతున్నారు. మనం ఈ లోకానికి రావడానికి ప్రధాన కారణమైన మన పూర్వీకులను ఎన్నటికీ మరువకూడదు. మన జీవితకాలంలో మనం తప్పక చేయవలసిన విధుల్లో ఒకటి మన పూర్వీకుల కోసం చేయవలసిన పనులు. మీరు ఇందులో విఫలమైతే మీరు మీ పూర్వీకుల ఆగ్రహానికి గురవుతారు. ఇక మహాలయ అమావాస్య పిండ ప్రదానానికి చాలా ప్రత్యేకమైనది. ఈ రోజున పితృదేవతలకు తర్పణాలు సమర్పిస్తే పాపాలు తొలగిపోవడమే కాకుండా ఇంట్లో శ్రేయస్సు కలుగుతుంది. అందుకే తప్పకుండా ఈ రోజున పితృదేవతలకు పిండ ప్రదానం చేసి అన్నదానం చెయ్యాలి. దీనివలన చాలా మంచి జరుగుతుందని చెబుతున్నారు పండితులు. ఇక అమావాస్య తర్పణ విషయానికి వస్తే నెలవారీ అమావాస్యలలో మహాలయ అమావాస్య చాలా ముఖ్యమైనది. సంవత్సరంలో ఎన్ని అమావాస్యలు ఉన్నా పితృదేవతలకు మహాలయ అమావాస్య అంటే ఇష్టం.
ఈ రోజున మరణించిన పెద్దలకు కొన్ని పరిహారాలు చేస్తే తరతరాలుగా ఉన్న పితృదోషాలు, పితృశాపాలు తొలగిపోతాయి. మహాలయ అమావాస్య రోజున అందరి పూర్వీకులను స్మరించుకోవాలి. పవిత్ర జలాలు అంటే సముద్రం లేదా నదులకు వెళ్లి పుణ్యస్నానం చేసి మన పూర్వీకుల శాంతి కోసం ప్రార్థించి వారి ఆశీర్వాదం కోసం తర్పణాలు వదలడం చాలా మంచిది. మహాలయ అమావాస్య రోజున చీమలు, కాకులు, కుక్కలు, గోవులకు ఆహారాన్ని అందిస్తే భగవంతుని అనుగ్రహం, పూర్వీకుల అనుగ్రహం లభిస్తుందని శాస్త్రాలు చెబుతున్నాయి. మహాలయ అమావాస్య పితృపక్షం చివరి రోజు. ఈ రోజున పూర్వీకుల పేరుతో వారికి నచ్చిన ఆహారం తయారుచేసి కాకులకు, కుక్కలకు అందిస్తారు. దీనితోపాటు బ్రాహ్మణులకు భోజనం పెడతారు. పితృపక్షంలో వడ్డించే ఆహారం నేరుగా మన పూర్వీకులకు అందుతుందని నమ్ముతారు. మహాలయ అమావాస్య రోజున మీరు పూర్వీకులకు ఇష్టమైన ఆహారాన్ని తయారుచేసి బ్రాహ్మణులకు భోజనం పెట్టడం కూడా మంచిది. ఈ మహాలయ అమావాస్య సందర్భంగా కూష్మాండం బ్రాహ్మణులకు దానం చేయాలి. సమస్త శుభాలు కలగాలంటే కూష్మాండంతో పాటు వస్త్ర దానాలు చేయాలి. ఈ రోజున ఉప్పు, ఇనుము, పత్తి, బియ్యం దానం చేయాలి. అదేవిధంగా మహాలయ అమావాస్య రోజున pitru tarpanam ఇవ్వాలి. మహాలయ అమావాస్య, pitruamavasya, సర్వపితృ అమావాస్య అని కూడా అంటారు. ఈ రోజును పెద్దల కోసమే కేటాయిస్తారు. పితృపక్షాల సమయంలో పితృదేవతలు భూమి మీదకు వస్తారని, తమ వారిని ఆశీర్వదించి వెళతారని చెబుతారు. pitruamavasya రోజు ఎవరైతే పితృదేవతలను గుర్తుచేసుకుని శ్రాద్ధ, దాన, తర్పణాలను చేస్తారో వారిపై పితృదేవతల ఆశీస్సులు మెండుగా ఉంటాయని చెబుతారు. మహాలయ అమావాస్య రోజున అందరూ పితృదేవతల ఆత్మశాంతికి వారిని గుర్తు చేసుకుని పిండ ప్రదానం చేస్తారు. అయితే సర్వపితృ అమావాస్యగా చెప్పబడే ఈ రోజున కొన్ని పనులు చేస్తే పితృదేవతలకు ఆగ్రహం వస్తుందని, ఫలితంగా ఆశీస్సులకు బదులు శాపాలు వస్తాయని చెబుతున్నారు. సర్వపితృ అమావాస్య రోజు నిషేధించబడిన, చేయకూడని కొన్ని పనులను గురించి మనం తెలుసుకుందాం. మహాలయ అమావాస్య నాడు మీ ఇంటికి ఎవరైనా వస్తే వారిని వట్టి చేతులతో పంపించకూడదు. ఇంటికి వచ్చి సహాయం అడిగిన వారిని లేదని తిప్పి పంపించడం దోషంగా పరిగణించబడుతుంది. మహాలయ అమావాస్యనాడు ఇంటికి వచ్చిన పేదవారికి, బ్రాహ్మణులకు, నిస్సహాయులకు, స్త్రీలకు మీకు ఉన్నదానిలో కొంత దానం చేయడం మంచిదని చెప్పబడింది. ఇంటికి వచ్చిన వారికి ఏది ఇవ్వకుండా, ఎలాంటి దానం చేయకుండా పంపించకూడదనే విషయం ఈరోజు గుర్తుపెట్టుకోవాలి. పితృపక్షం చివరి రోజైన మహాలయ అమావాస్యనాడు ఎవరినీ అవమానించకూడదు, ఎవరిని ఉద్దేశించి చెడుగా మాట్లాడకూడదు. ఒకవేళ ఎవరినైనా అలా మాట్లాడితే పితృదేవతలకు ఆగ్రహం వస్తుంది. కాబట్టి పితృదేవతలకు ఆగ్రహం వచ్చేలా ప్రవర్తించకూడదని సూచించబడింది. అలాగే ఇల్లు వాకిలిని శుభ్రం చేసుకుని కల్లాపి చల్లి ఉంచాలట. అమావాస్య రోజున ఇంటి ముందు ముగ్గు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో వేయకూడదు. కేవలం నీళ్లు మాత్రమే చల్లాలి. తద్దినం భోజనంలో ఉప్పు వేయకూడదు. వంట చేసేవాళ్లు కుంకుమ కాకుండా విభూది మాత్రమే ధరించాలి. అమావాస్య రోజున ఇంటి ముందు గుమ్మడికాయను కడితే చాలా మంచిదని పండితులు అంటున్నారు. ఇంటి ముందు గుమ్మడికాయ కట్టడం వల్ల ఇంట్లోకి నెగటివ్ ఎనర్జీ రాకుండా ఉంటుంది. అమావాస్య రోజున తెలిసి తెలియక ఎవరితోనూ అబద్ధం చెప్పకూడదు. ఈ రోజున ఎవరికైనా మీరు అబద్ధం చెబితే మీ జీవితంలో కష్టాల పాలవుతారు.
అమావాస్య రోజున బియ్యం పిండిలో పంచదార కలిపి చీమలకు ఆహారంగా వేయండి. ఇలా చేయడం వలన మన పూర్వీకుల ఆశీర్వాదాలను పొందవచ్చు. వారి ఆశీస్సులతో మన కోరిన కోరికలు నెరవేరుతాయి. అమావాస్య రోజున నువ్వులతో చేసిన ఆహార పదార్థాలను దానం చేయడం వల్ల విష్ణువు అనుగ్రహం లభిస్తుంది. అలాగే ఉపవాసం ఉండడం వల్ల పూర్వీకులు మోక్షం పొంది పుణ్యఫలం పొందుతారని మత విశ్వాసం. అమావాస్యనాడు ఆవులకు ఆహారం పెడితే ముక్కోటి దేవతల అనుగ్రహాన్ని పొందవచ్చు. ఆర్థిక సమస్యలు పోగొట్టుకునేందుకు చేపలకు ఆహారాన్ని వేయడం మంచిది. ఈ రోజున ఎట్టి పరిస్థితుల్లో దూర ప్రయాణాలు చేయకూడదంట. అమావాస్య రోజున శుభకార్యాలు, గృహ ప్రవేశాలు, నామకరణం వంటివి చేయకూదంట. అలాగే అమావాస్య రోజున కొత్త బట్టలు కొనడం, కొత్త ఆభరణాలు కొనడం కూడా మంచిది కాదు అని చెబుతారు పండితులు. అంతేకాకుండా నూతన వాహనాలు కొనడం కూడా మంచిది కాదంట. అమావాస్య రోజు వీలైనంత ఎక్కువ మంది నిరుపేదలకు సహాయం చేయాలి. అమావాస్య తిథినాడు బిచ్చగాడు మీ ఇంటికి వస్తే అతనిని ఖాళీ చేతులతో తిప్పి పంపకండి. అమావాస్య రోజున స్త్రీలను, వృద్ధులను, పేదవారిని అవమానించకూడదు. ఈ మహాలయ అమావాస్య రోజున విష్ణుమూర్తిని, శివయ్యను పూజించడం వలన చాలా మంచి జరుగుతుంది. అంతేకాకుండా ఈ రోజున ప్రతి ఒక్కరూ తెల్లవారు జామునే నిద్రలేచి నది స్నానం ఆచరించి పూజ చేయడం చాలా శుభప్రదం. నేడు పుణ్యక్షేత్రాలు సందర్శించి పవిత్ర స్నానాలు చేయాలి. దీనివలన పాపాల నుంచి విముక్తి లభిస్తుంది. అమావాస్య రోజు సూర్యోదయం అయ్యేంతవరకు నిద్రపోతే అది దరిద్రానికి దారితీస్తుంది. కనుక సూర్యోదయానికి ముందే నిద్రలేవాలి. అమావాస్య రోజు మధ్యాహ్నం నిద్రపోవడం కూడా దరిద్రానికి దారితీస్తుంది. కనుక అమావాస్య మధ్యాహ్నం ఒక్కరోజు నిద్రించకపోవడమే మంచిది. అమావాస్య రోజు రాత్రి భోజనం చేయుట కూడా దరిద్రహేతువుగా భావిస్తారు. అయితే మధ్యాహ్నం భోజనం చేసి రాత్రి ఫలహారాలను తీసుకోవడం ఉత్తమం. అలాగే అమావాస్య రోజు గడ్డం తీసుకోవడం, జుట్టు కత్తిరించడం, గోళ్లు కత్తిరించడం చేయరాదు. ఇలా చేస్తే దరిద్రానికి దారితీస్తుంది. మహాలయ అమావాస్య రోజు పితృదేవతలను నమస్కరించుకుని వారి అనుగ్రహం పొందాలి. పితృదేవతలను నమస్కరించకపోతే దరిద్రం కలుగుతుంది. ఈ రోజున కొత్త పనులను, శుభకార్యాలను చేయరాదు. అదేవిధంగా కొనసాగుతున్న పనులను నిలుపరాదు. అమావాస్య రోజున మీ ఇంటి దగ్గర ఏదైనా ఒక చెట్టుని నాటితే చాలా మంచిది. ముఖ్యంగా జమ్మి చెట్టు నాటితే సర్వదేవతలు మీ ఇంట్లో కొలువై ఉంటారు. అలాగే అమావాస్య సాయంత్రం అశ్వత్థ చెట్టు కింద ఆవాల నూనె దీపం వెలిగిస్తే శుభ ఫలితాలు కలుగుతాయి. చనిపోయిన పూర్వీకులు అశ్వత్థ వృక్షంలో ఉంటారని నమ్మకం. మహాలయ అమావాస్య రోజు చాలా ప్రాముఖ్యత కలిగిన ప్రత్యేక రోజు. పూర్వీకుల పేర్లతో దానం చేయాలి. ఈ రోజు పేద ప్రజలకు బట్టలు, ధాన్యాన్ని దానం చేయండి. పూర్వీకులకు తర్పణం చేసేటప్పుడు కుస, నల్ల నువ్వులు, తెల్లటి పువ్వులను మీ చేతులలో ఉంచుకోండి. ఈ రోజు పితృదేవతలు సూర్యాస్తమయం వరకు వాయురూపంలో ఇంటి గుమ్మం వద్ద ఉండి తమ కుటుంబం నుండి తర్పణం, శ్రాద్ధం కోరుకుంటారు. కాబట్టి ఈ రోజున పవిత్ర నదిలో స్నానమాచరించి నైవేద్యాలు సమర్పించి బ్రాహ్మణులకు అన్నదానం చేసి వీలైనంత దానం చేయండి. పితృపూజ చేయడం వల్ల ఆయుష్షు పెరుగుతుంది, కుటుంబంలో ఆనందం, శ్రేయస్సు పెరుగుతుంది. అలాగే సాయంత్రం ఇంటికి దక్షిణం వైపున ఆవనూనె దీపం వెలిగించండి. ఈ రోజు పిండిని దానం చేయడం వల్ల కూడా మంచి ఫలితాలు లభిస్తాయి. అమావాస్య తిథుల్లోనూ భార్యాభర్తలు కలవకూడదు. ఇది వైవాహిక జీవితంలో ప్రతికూల ప్రభావాలను కలిగి ఉంటుంది. ఇందుకు కారణం అమావాస్య రోజు ప్రతికూల శక్తుల శక్తిమంతంగా ఉంటాయి. ఈ రాత్రి భార్యాభర్తలు కలిసినట్లయితే పితృదేవతల ఆగ్రహానికి గురయ్యే ప్రమాదముంది. ఫలితంగా ఇంట్లో సంతాన సమస్యలను కలిగిస్తారు అని చెబుతున్నారు పండితులు. అమావాస్య రోజున పసిపిల్లలను సాయంత్రం వేళ బయటకు తీసుకురాకూడదు. శాస్త్రం ప్రకారం నడుచుకుంటే శుభఫలితాలను పొందగలుగుతారు. ఇక చాలామంది మహాలయ అమావాస్య రోజు మాంసాహారం తింటారు, మద్యాన్ని సేవిస్తారు. మద్యం, మాంసాలు మహాలయ అమావాస్య రోజు తినకూడదు. మాంసాహారం తింటే పితృదేవతలకు కోపం వస్తుంది. మహాలయ అమావాస్య రోజున వెల్లుల్లి, ఉల్లి, మాంసం, గుడ్లు, చేపలు పొరపాటున కూడా తినకూడదని, మద్యపానం చేయకూడదని చెబుతున్నారు పండితులు. ఒకవేళ ఎవరైనా వీటిని తీసుకుంటే పితృదేవతలకు మనపైన ఆగ్రహం వస్తుంది. మహాలయ అమావాస్య రోజు పితృదేవతలను ప్రసన్నం చేసుకోవడానికి, వారి ఆశీర్వాదాలు పొందడానికి నియమనిష్టలతో సార్థకర్మలు చేయాలి, దానధర్మాలు చేయాలి. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే జై శ్రీకృష్ణ అని కామెంట్ చెయ్యండి. ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియో మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి. ధన్యవాదములు.